ముందుగా బీరకాయ తొక్కల్ని నీళ్ళల్లో వేసుకొని బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కొని వీటిని ముక్కల కింద చేసుకోవాలి. ఇలా ముక్కల కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఒకటిన్నర గరిటె నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఈ పల్లీల్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో రెండు ఉల్లిపాయలని ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు టమాటాలని ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక ఎనిమిది పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న చింతపండు వేసుకోవాలి. తర్వాత మనం ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్క ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి.
మగ్గించుకోవాలి.
బీరకాయ తొక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న బీరకాయ తొక్కలు, టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవి కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బీరకాయ తొక్క పచ్చడి ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.